పెద్దపల్లి జిల్లా కన్నాల గ్రామ పంచాయతీ పరిధిలోని బసంత్ నగర్ బస్టాండ్ వద్ద బీఆర్ఎస్ మంచిర్యాల జిల్లా అధ్యక్షులు బాల్క సుమన్ పెద్దపల్లి పార్లమెంటు సమావేశంలో భాగంగా సమావేశంలో ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డిని ఇష్టం వచ్చినట్టు తిట్టి చెప్పుతో కొడతానని అనుచిత వ్యాఖ్యలను చేసిన బాల్క సుమన్ దిష్టిబొమ్మ దగ్ధం చేసి బసంత్ నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు తిరుపతి మాట్లాడుతూ కార్యక్రమంలో తొగరి తిరుపతి, లక్ష్మణరావు, నేరెళ్ల సత్తి, ఆరిఫ్, నరేష్, సాయి కుమార్, కన్నం నందు, కన్నం సాగర్, తగరం సుధీర్, గసిగంటి వినయ్, మడక ఏలియా, కన్నం ప్రశాంత్, చోటు, బబ్లు పాల్గొన్నారు.
చిన్న వాళ్ళ చెప్పుతాడు కూడా. బాల్క సుమన్, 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 బాల్క సుమన్.
తీసిన ఫోటోలు.
చేసిన దాతం నిన్న వాళ్ళ బీఆర్ఎస్ పార్లమెంటరీ సమావేశంలో భాగంగా మంచిర్యాలలో మీటింగ్ పెట్టుకున్నారు. దానికి ఆ జిల్లా అధ్యక్షునిగా బాల్క సుమన్ అధ్యక్షత వహించి మాట్లాడుతూ, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని అనుచిత వాక్యాలు నోటికి ఇష్టం వచ్చినట్టు తిడుతూ లాస్ట్కు చెప్పు చూపించి చెప్పుతో కొడతా అన్నాడు. మాకు సంస్కారం ఉంది బిడ్డ బాల్క సుమన్. అదే నీ కేసీఆర్ని కానీ నీ కేటీఆర్ని కానీ నిన్ను కానీ మేము కొట్టచ్చు, కానీ మాకు సంస్కారం అవటం వచ్చి మేము ఏం అనలేకపోతున్నాం. బిడ్డ బాల్క సుమన్, నువ్వు నీ అహంకారాన్ని ఓడిపోయినా కూడా నీ అహంకారాన్ని తగ్గించుకుంటలేవు. నీ అహంకారం ఇట్లా ఉంటే నువ్వే కాదు, ఈ వచ్చే పార్లమెంటు ఎలక్షన్లో 100కు 200%, 17కు 17 కాంగ్రెస్ పార్టీ గెలిపించుకుంటాం. మీ అహంకారాన్ని ప్రజలందరూ చూస్తున్నారు. మీ కేటీఆర్ అహంకారాన్ని, చిన్నదొర అహంకారాన్ని కూడా, ట్విట్టర్ టిల్లు అహంకారాన్ని కూడా ప్రజలంతా చూస్తున్నారు. ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం జరుగుతుంది. ఈ రాష్ట్రం నుంచి వెళ్ళి మిమ్మల్ని అందరినీ నిలగొట్టడం కూడా జరుగుతుంది బిడ్డ. మిమ్మల్ని ఎక్కడ కూడా ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. మిమ్మల్ని ఈ రాష్ట్రంలో తిరగకుండా చేసే పరిస్థితులు వస్తున్నాయి. ఖచ్చితంగా తిరగకుండా మిమ్మల్ని అడ్డుకొని ఖచ్చితంగా భూస్థాపితం చేస్తామని చెప్పేసి ఈ ముఖంగా తెలియజేస్తున్నాను. బిడ్డ జాగ్రత్త. బాల్క సుమన్, నువ్వు బాల్క సుమన్ కాదు, నువ్వు బాడ్కావ్ సుమన్, నువ్వు బానిస సుమన్. నీకు మాట్లాడే విధానం తెలియదు. నువ్వు ఏమనుకున్నావు అంటే ఇన్ని రోజులు కేసీఆర్ చిన్న కొడుకు చిన్న కొడుకు వరకు నీ కళ్ళు నెత్తికొచ్చి ప్రజలు ఎవరు కనబడలేదు. కానీ బిడ్డ, ఇంకా కూడా నిన్ను ఓడించినా కూడా ఇంకా నీకు బుద్ధి వస్తలేదు. నిన్ను తిరగకుండా అడుగు అడుగును అడ్డుకొని నీ సంగతి ఏందో చూస్తాం బిడ్డ.